Hi hello welcome back to our channel. ముందు వీడియోలో అయితే కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో అయితే చూపించానండి. సో చాలా ఈజీగా చాలా నీట్గా అయితే కట్ వర్క్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో అయితే ఇప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ అనేది అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బాహుబలి డిజైన్స్తో అండి, అది కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో నేనైతే క్యాన్వాస్ ఎలా పేస్ట్ చేసుకోవాలో కూడా ముందు వీడియోలో కటింగ్ వీడియోలో అయితే పే చూపించాను. సో ఫస్ట్ అయితే మనము మెయిన్ క్లాత్ని అయితే ఇలా డై ఒరిజినల్ అనేది పైకి పెట్టుకోవాలండి. ఒరిజినల్ అనేది పైకి పెట్టుకున్న తర్వాత లైనింగ్ పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ క్యాన్వాస్ అనేది పేస్ట్ చేసుకున్నాం కాబట్టి కా క్యాన్వాస్ అనేది పైకి వచ్చేట్టు పెట్టుకోవాలి. సో మనం క్యాన్వాస్ అనేది రివర్స్గా పెట్టేసుకుంటే అయితే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే మనకి అది బయటి వైపుకి అయితే వస్తుంది. సో మనకి క్యాన్వాస్ అనేది బయటికి కనబడకుండా లోపలికి స్టిచ్చింగ్ లోపలికి పోవాలి అంటే main cloth original and lining original అనేది సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకోవాలి. మనకి ఇలా ఆపోజిట్ లోపలికి వెళ్ళాలనుకునేది ఇలా బయటి వైపుకి అయితే పెట్టేసుకొని అయితే పిన్స్ అండి, కంపల్సరీగా పిన్స్ అనేవి పెట్టుకుంటేనే మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ కదలకుండా అయితే ఉంటుంది. సో మనకి నెక్ చుట్టూరా పిన్స్ అనేవి పెట్టుకుంటే చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇలా పిన్స్ అనేవి అన్నీ పెట్టేసుకున్నాం కదా. పెట్టుకున్న తర్వాత మనకి కట్ వర్క్ అనేది మనం ఆల్రెడీ ఈ డ్రా చేసుకున్నాం కదా. ఇలా స్టార్టింగ్ నుంచి అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే మనకి షోల్డర్ జాయింట్లోకి అయితే పోతుంది. ఇలా పోయిన తర్వాత మనము ఎలా మార్కింగ్ చేసుకున్నామో క్యాన్వాస్ మీద మనం ఫస్ట్ క్యాన్వాస్ అనేది ఓపెన్ చేయకుండా ఇలా క్లాత్కి పైన అన్ని పిన్స్ అయితే పెట్టేసుకున్నాం కదా. ఇలా రౌండ్గా మన చేతిని తిప్పుకుంటూ అయితే స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇలా మనకి కరువు వచ్చే దగ్గర అయితే సూది అనేది కిందికే ఉంచి మళ్ళీ క్లాత్ని తిప్పుకొని ఇలా చుట్టూరా అయితే మనం హాఫ్ సర్కిల్ అనేది డ్రా చేసుకున్నాం కదా. సో మనము ఇంకొక ఫస్ట్ హాఫ్ సర్కిల్ నుండి ఇంకొక హాఫ్ సర్కిల్కి పోవ పోయే మిడిల్లో అయితే సూది అనేది కిందికే ఉంచుకోవాలండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. అలాగే కింది క్లాత్ మనకి ఇలా ఫోల్డ్ రివర్స్ చేసుకునేటప్పుడు కుట్టు కిందికి పోకుండా అయితే చూసుకుంటూ అయితే కుట్టుకోవాలి. సో ఇక్కడైతే మనము ప్రతి దానికి తిప్పుకునేటప్పుడు అయితే సూది అనేది కిందికే ఉంచుకొని తిప్పుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇలా స్టిచ్చింగ్ చేసినంత ఈజీగా అయితే మనము రివర్స్ కూడా రావాలి కాబట్టి చూసారు కదండి, ఇక్కడ క్లాత్ అయితే మనం తిప్పుకుంటూ పోతుంటే దాని కిందికి పడిపోతుంది.
మనము ఎంత నీట్గా స్టిచ్చింగ్ చేసామో అంత నీట్గా కూడా రివర్స్ తీయడం అయితే రావాలి. సో అందుకే మనము మార్కింగ్ అనేది ఎక్కడి వరకు కరెక్ట్గా చేసుకున్నామో అక్కడి వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. మనము స్టిచ్చింగ్ మార్కింగ్ డ్రాయింగ్ చేసినంత ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది రాదండి. సో మార్కింగ్ ఒక రెండు బ్లౌజుల మీద మార్కింగ్ చేసుకోవచ్చు, కానీ స్టిచ్చింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్. సో మన చెయ్యి హ్యాండ్ మూమెంట్ ఎలా ఉంటుందో అయితే కంపల్సరీగా మన స్టిచ్చింగ్ కూడా అలాగే వస్తుంది. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే స్ట్రైట్ క్లాత్ పైన అయితే ఇలా కట్ వర్క్ ఒకసారి ట్రై చేసిన తర్వాత బ్లౌజ్ పైన అయితే ట్రై చేయండి. ఎందుకు అంటే మనకి హ్యాండ్ మూమెంట్ అనేది కంపల్సరీ ఇలా సర్కిల్స్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. సో ఫైనల్లీ అయితే కట్ వర్క్ ఇక్కడ వరకు అయితే నెక్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇక్కడ వరకు అయితే కుట్టు అనేది ఉంది కదా, దానికి చుట్టూరు అయితే ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే మనకు మిడిల్లో నెక్ పీస్ అనేది ఉంది కదండి, అదైతే కటింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనము డైరెక్ట్గా లైన్ వరకు అయితే కటింగ్ అనేది చేసుకుంటే మనకి కట్ వర్క్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసుకొని రివర్స్ చేసుకునే వరకు మనకి క్లాత్ అనేది ఓపెన్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనము కట్ వర్క్ ఎక్కడి వరకు స్టిచ్చింగ్ చేసుకున్నామో దానికి ఒక పావు ఇంచు మనకి డిస్టెన్స్లో అయితే క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే నీట్గా వస్తుంది. సో చూసారు కదండి, ఇలా సర్కిల్స్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం కటింగ్ చేసుకోవాలి. కంపల్సరీగా ఒక పావు ఇంచు అనేది అయితే ఉండాలండి. మరి కుట్టు పక్క నుండి అయితే కటింగ్ అనేది చేసుకోకూడదు. సో చూసారు కదా, ఇలా వన్ సైడ్ కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ను రివర్స్ తిప్పేసి ఇలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా అంతా కటింగ్ చేసుకున్న తర్వాత అయితే మనకి మిడిల్లో అయితే చిన్నగా టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. అలా టక్స్ మనం ఇలా వి షేప్ అనేది వస్తుంది కదా మిడిల్లో, దానికి దగ్గరగా వచ్చేట్టు అయితే క్లాత్ రివర్స్ తీసుకోవడానికి ఈజీగా ఉండేట్టు అయితే చిన్నగా టక్ మార్క్స్ అయితే ఇచ్చుకోవాలండి. సో ఇక్కడ నేను ఇస్తున్నాను కదా, మనము స్టిచ్చింగ్ చేసిన కుట్టుకు మాత్రము పడకుండా చిన్న చిన్నగా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. సో ఇలా చిన్న చిన్నగా ఇచ్చిన తర్వాత అయితే మనం ఫింగర్ పెట్టి అయితే మనం చేసుకున్న కట్ వర్క్ అనేది మొత్తము రివర్స్ అయితే తీసుకోవాలండి. ఫస్ట్ ఇలా రివర్స్ అనేది తీసుకున్న తర్వాత మనకి షేప్ కరెక్ట్గా వచ్చేట్టు అయితే మళ్ళీ ఒకసారి సెట్ చేసుకొని దానిపై నుండి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. సో ఇలా రివర్స్ చేసుకునేటప్పుడు కూడా క్లాత్ను అయితే గట్టిగా ప్రెస్ చేయకూడదండి. నార్మల్గా మనం ఇలా రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత అదే ఫింగర్తో అయితే ఫింగర్తో అయినా కూడా లేదు అంటే ఏదైనా చిన్నగా స్క్రూ డ్రైవర్తో కానీ కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవచ్చు. సో లోపల మనకి క్యాన్వాస్ అనేది ఉన్నది కాబట్టి మనకి క్లాత్కి అయితే కొంచెం సపోర్ట్గా అయితే వస్తుంది. సో ఇలా మొత్తం రివర్స్ తీసుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా సెట్ చేసుకుంటూ అయితే ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే సో ఇలా ఇలా అయితే మనం రబ్ చేసినట్లయితే మనకి షేప్ అనేది కరెక్ట్గా అయితే వస్తుందండి. సో మనము కరెక్ట్గా రివర్స్ చేయకపోయినా కూడా మనకి క్లాత్ అనేది షేప్ అవుట్ అవుతుంది. సో ఇలా ఒక్కొక్కటి కరెక్ట్గా సెట్ చేసుకున్నా లేదు అంటే అన్నీ సెట్ చేసుకొని ఐరన్ చేసుకున్నా కూడా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా క్లాత్ను కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మనకి ఆ కట్ వర్క్ ఎడ్జ్ పైన అయితే ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి లైనింగ్ కానీ మెయిన్ క్లాత్ కానీ లూజ్గా బయటికి కనబడకుండా అయితే నీట్గా అయితే ఫినిషింగ్ వస్తుంది. సో ఇలా క్లాత్ను మెయిన్ క్లాత్ను బయటికి అనుకోవాలి. అలాగే లోపల ఉన్న కట్ వర్క్ని అయితే ఫింగర్తో కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే ఎడ్జ్ పైన ఉండి అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అయితే నా ఛానల్కి చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి కూడా రికమెండ్ అవుతుంది. సో నా ఛానల్లో అయితే చాలా మటుకు కొత్త వారికి కానీ కొత్తగా నేర్చుకునే వారికి కానీ యూజ్ అయ్యే విధంగా అయితే వీడియోస్ అయితే ఉంటాయండి.
సో ఫైనల్లీ అయితే నెక్ ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ చేశాను. సో బ్లౌజ్ అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు చుట్టూరా అయితే లైనింగ్ అనేది టోటల్గా జాయింటింగ్ అనేది చేసుకొని ఎక్స్ట్రాస్ అయితే కటింగ్ అయితే చేసేసాను. సో ఇప్పుడు డాట్స్ బ్యాక్ పార్ట్ డాట్స్ కూడా వేసుకోవాలి. కొత్తగా స్టిచ్చింగ్ చేస్తున్నాము, ఇది మనకి సెట్ అవుతుందా వస్తుందా రాదా అన్న టెన్షన్ అయితే ఏమీ లేకుండా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అండి. మనకు స్టిచ్చింగ్ చేయగలము అన్న కాన్ఫిడెంట్ ఒకటి ఉంటే సరిపోతుంది. ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేయొచ్చు అండి. సో ఫైనల్లీ అయితే బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్ షేప్ అయితే ఇలా వచ్చేసింది. సో బ్లౌజు స్టిచ్చింగ్ ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయండి. ఫ్రంట్ పార్ట్కి కూడా టూ సైడ్స్ అంటే right side left side two sides అయితే కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సో మనం నార్మల్గా వర్క్ బ్లౌజ్లకి అయితే ఓన్లీ రైట్ సైడ్ మనకి వర్క్ అనేది వస్తుంది కదండి. సో ఇక్కడైతే టూ సైడ్స్ అయితే చేశాను. హ్యాండ్స్కి కూడా చూసారు కదండి, కరెక్ట్ ప్లస్ సింబల్ అయితే వచ్చేసింది. నేను చేసే జాయింటింగ్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో మీరు కూడా ఎలాంటి డౌట్ లేకుండా అయితే ఏ జాయింటింగ్ అనేది చేయండి. సో ఫైనల్లీ అయితే హ్యాండ్స్కి కూడా బాహుబలి హ్యాండ్స్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ థ్రెడ్స్ వచ్చేసి క్లాత్ సరిపోలేదనేసి శారీలో ఉన్న క్లాత్ అయితే పెట్టాను. నాకైతే ఈ ఈ హ్యాండ్స్ అయితే ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానండి. సో దీనితో అయితే నేను సీరియల్గా అయితే ఐదు బ్లౌజులు ఇవే హ్యాండ్స్తో అయితే స్టిచ్చింగ్ చేశాను. సో మనకి బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అంటే ఇలా చూసారు కదండి, మనకి మిడిల్లో ఉక్స్ పట్టికి కజపట్టికి ఎక్కువగా గ్యాప్ లేకుండా ఉంటే మనకి బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ స్ట్రైట్గా అయితే వచ్చేసింది కదండి. ఈ కుట్టును బట్టి చెప్పచ్చండి మనకి బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనేసి. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. మనకి ఫ్రంట్ షేప్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో నా వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.